మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము, 16వ అధ్యాయము, 16వ అధ్యాయము. ఇక్కడ ఒక పర్సన్ కనిపిస్తాడండి. 16వ అధ్యాయం 23వ వచనం, పేజీ నెంబర్ 290.
యూదా రాజైన ఆసా ఏలుబడిలో 31వ సంవత్సరమున ఒమ్రీ ఇశ్రాయేలు వారికి
యూదా రాజైన ఆసా ఏలుబడిలో అవును, ఒమ్రీ ఇశ్రాయేలు వారికి రాజై 12 సంవత్సరములు ఏలెను.
12 సంవత్సరములు ఏలెను. ఆ 12ంటిలో 6 సంవత్సరములు అతడు తిర్సాలో ఏలెను.
అవును.
అతడు షెమెరునొద్ద షోమ్రోను కొండను 4 మనుగుల వెండికి కొనుక్కొని ఆ కొండ మీద పట్టణం ఒకటి కట్టించి ఆ కొండ యజమానుడైన షెమెరు
షోమ్రోను కొండను అవును అవును అనునతని పేరును బట్టి
తాను కట్టించిన పట్టణమునకు షోమ్రోను అని పేరు పెట్టెను.
షోమ్రోను అని పేరు పెట్టాను. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడండి, ఆయన పేరు ఒమ్రీ, జిమ్రీ అనే రకరకాల నేమ్స్ ఉంటాయి. ఈ ఒమ్రీ ఎంత టాలెంటెడ్ అంటే ఈ ఒమ్రికి, ఇతడు ఇజ్రాయెల్లో రాజు. అతని గురించి కూడా దేవుడు రాయించాడు. ఇతని కాలంలో ఇజ్రాయెల్ 10 గోత్రాలు ఉన్నాయి కదా, అక్కడ మళ్ళీ విభజన వచ్చింది, అక్కడ కూడా అధికార దాహం వచ్చేసింది, అక్కడ గొడవలు ఆరంభమయ్యాయి. కారణాలు అనేకం, గొడవ మాత్రం అయిందండి. ఆ రెండు భాగాలుగా విడిపోయిన తర్వాత చాకచక్యంగా తనకున్న తెలివితో, తనకున్న భక్తితో, తనకున్న యుద్ధ నైపుణ్యంతో మరో ఇతని వ్యతిరేకంగా ఉన్న మరో తెగను సునాయాసంగా ఓడించాడండి. అందరినీ తన గ్రిప్పులకు తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత తన దృష్టిని, తన జ్ఞానాన్ని, తన బుద్ధిని పరిపాలనపై పెట్టాడండి. ఆయన మంచి పరిపాలన చేయాలి అంటే మనకేముండాలి? ఇప్పుడు రాజధాని ఉండాలి. కానీ యెరోబాము రాజధాని గురించి ఆలోచించలే. ఎందుకంటే ఈ ప్రజలంతా యెరూషలేము దేవాలయానికి వెళ్ళిపోయి అక్కడ దేవుణ్ణి చూద్దామని వెళ్ళిపోయి, ఆ తర్వాత ఈ ప్రజలందరూ సొలొమోనుకు సముఖంగా మారిపోయి నన్నెక్కడ రాజుగా తిరస్కరిస్తారో అని భయపడిపోయి యెరోబాము ఏం చేశాడంటే వీళ్ళు యెరూషలేముకి వెళ్లకుండా అక్కడే దేవుణ్ణి స్థాపించాడు. అదే మన దేవుడని ప్రకటన చేశాడు, ప్రజల్ని నమ్మించాడు. యెరూషలేముకి వెళ్ళి ఆరాధించిన వారికి శిక్షలు అనే ఒక చట్టం కూడా తీసుకొచ్చాడు అనుకోండి. కానీ ఈయన అలా చేయలేదండి. ఈయన చేయలేదు. ఒమ్రీ అనేవాడు ప్రజలకు పరిపాలన చెయ్యాలి. అవును, ప్రజలకు పరిపాలన చెయ్యాలి అంటే మనకంటూ ప్రత్యేకంగా ఒక రాజధాని అనేది ఉండాలి అని ఒక రాజధానిని కట్టించిన గనుడండి ఈయన. అంటే ఇజ్రాయెల్ ఉంది భౌతికంగా, దానికి నిర్దిష్టమైన రూపాన్ని ఇచ్చింది, దానికంటూ పరిపాలన తీసుకొని వచ్చింది, దానికంటూ ఒక రాజధానిని నిర్మించిన ఆ ఘనత ఎవరిదంటే ఈ ఒమ్రీ అనే రాజుదే. ఇతని పేరు ఒమ్రీ. మంచి ఒక పెద్ద కొండను చూశాడు. ఎందుకంటే భూకంపాలు వచ్చినా, రాజులు దాడి చేయడానికి వచ్చిన, వరదలు వచ్చినా ఈ పట్టణం మునిగిపోకూడదని ఒక పెద్ద కొండను తీసుకొని ఆ కొండపైన పెద్ద నగరాన్ని నిర్మించాడండి.
ఇతడు ఎంత కృతజ్ఞత కలిగిన వాడంటే ఆ కొండ అయితే ఎవరి దగ్గర కొన్నారో ఆ వ్యక్తి పేరే దానికి పెట్టాడు. తన పేరు కూడా పెట్టుకోలేదండి. అంత త్యాగశీలైన మంచోడు. ఈ రాజధానిని కట్టిస్తున్నాడు, నా పేరు దీనికి పెడతాను, నా పేరు చరిత్రలో ఉండిపోవాలని కోరుకోలేదు. ఈ కొండను ఎవరి దగ్గర కొన్నాను? పలానా వ్యక్తి దగ్గర కొన్నాను, దాని మీద యజమాని ఆయన అని తన పేరే ఆయన పేరే దానికి పెట్టాడు. ఆ పట్టణం పేరే షోమ్రోన్. క్రమక్రమంగా క్రమక్రమంగా సమరయగా పిలువబడ్డది, నేటికి ఉంది అనుకుందాం. యేసుప్రభు కారణం వరకు ఉంది, ఆ తర్వాత కూడా ఉంది. ఇంత మంచి రాజ్య పరిపాలన కలిగిన ఈ వ్యక్తికి ఇతనిలో కూడా ఒకటి ఉందండి. ఏంటి? ఉండొచ్చు లోపం, సహజంగా మనిషికి లోపాలు ఉండొచ్చు. కానీ ఆ లోపం ఏంటో తెలుసా? దేవుణ్ణే కనుమరుగు చేద్దాం. యెరోబాము తీసుకొచ్చింది అప్పటికే తప్పు, యెరోబాము తీసుకొచ్చిన ఆరాధన అప్పటికే తప్పు. అలాంటిది కాక వీరు ఇంకోటి తీసుకొచ్చాడు. ఇంత మంచి ఆ దేశాన్ని నిర్మించిన నిర్మాత అండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఒమ్రీ అనే వ్యక్తి ఇజ్రాయెల్ దేశాన్ని నిర్మించిన నిర్మాత, దాని భౌగోళిక రూపాన్ని తీర్చిదిద్దినవాడు, దానికి అవుట్ మ్యాప్స్ ఇచ్చినవాడు ఇతడే. ఇంత మంచి పరిపాలన కలిగిన వ్యక్తికి ఉన్న లోపం ఏంటి అని అంటే, ఎన్నో లోపాలు ఉండొచ్చు, అవన్నీ రాయలేదు. కానీ దేవుడు దైవ విరుద్ధమైన లోపం ఉందని ఇతనిలో. అది ఇంత గొప్ప వ్యక్తి ఎందుకురా నీ టాలెంట్ అంటే దేవునికి విరుద్ధంగా వేరే ఆరాధన తీసుకొని వచ్చాడండి ఈయన. అందుకే అతని జీవితం పతనమైపోయింది. చూశారా ప్రియ దేవుని పిల్లలు, ఏ వ్యక్తిని తీసుకో గొప్ప సామర్థ్యం ఉంటుంది. చివరి వరకు వారిలో ఉన్న లోపం ఏంటి? కన్ను లోపమైతే బాగుండు, చెయ్యి లోపమైతే బాగుండు, కాలు లోపమైతే బాగుండు, మాట లోపమైతే బాగుండు. కానీ వారి లోపాలు ఏంటో తెలుసా? దేవునికి విరుద్ధంగా బ్రతకడం, అదే లోపమా? దీని లోపం అంటారా? ఛీ. అవును, కానీ నిమ్రోదు అలా చేయలేదండి, నిమ్రోదు అలా చేయలేదు. ఆ వేట విషయంలో కూడా దేవుని నిబంధనకు లోబడి మాత్రమే చేశాడు. నేను వేటగాని కదా, నాకు పరాక్రమం ఉంది కానీ విచ్చలవిడిగా ప్రకృతిని నాశనం చేయలేదు, జంతువులు నాశనం చేయలేదు. అర్థమవుతుంది లేదా? అక్కడ ఉన్న ఆ ప్రజలను పాడు చేయడానికి వచ్చిన జంతువులు మాత్రమే అతడు వేటాడాడు తప్ప విచ్చలవిడిగా వేటాడి ఈ పశు సంపదను జంతువులను పాడు చేయలేదండి ఆయన. కానీ మిగిలిన వారు అలా కాదండి. వారికున్న బలాన్ని చూసుకొని పొంగిపోయారు, వాళ్ళకున్న టాలెంట్ చూసుకొని పొంగిపోయారు. చివరికి ఎవరు దేవుడు అనే స్థితికి వెళ్ళిపోయారండి. గుర్తుపెట్టుకో, పెద్ద పెద్ద వాళ్ళే మట్టి కలిశారు. ఏమండి, ఒమ్రీకైనా టాలెంట్ ఉందా నీకు? అంత టాలెంటెడు పరిపాలన చేస్తే బాగుండండి. కానీ ఆ పరిపాలన ఏమైపోయింది తెలుసా? దేవునికి విరుద్ధంగా ఒక ఆరాధన బయటకు తీసుకొని వచ్చాడండి. అదే తనకు శాపంగా మారిపోయింది, తన పతనానికి కారణమైపోయింది.